పార్థసారథితో ఏమి కాదు. ఆ జీవిమాలు లక్ష్మీ లక్ష్మీ వెంకటేశ్వర కూడా మామే తెచ్చేటట్ల తెచ్చినామనేటట్లు ఉన్నారు. లక్ష్మీ వెంకటేశ్వర శిష్టాలు ఉన్నది, అది కూడా మేమే తెచ్చే తెచ్చినామనేటట్లు మీ MLA గారు ఉన్నారు. అవి కాదు కావాల్సింది ఆదోని ప్రజలకి. చిరకాల ఆంక్ష ఆదోని గతంలో ఎలా ఉండేది అంతకు డబల్ ఇండస్ట్రియల్ తీసుకొని రావాలా, అది చెప్పండి మీ MLA గారికి. అది తప్ప ఇంకేమిలా. మీ సోషల్ మీడియాలోన మీ బీ కుటుంబ సోషల్ మీడియాలు కొన్ని ఉన్నాయి, దాంట్లో మీరు తవల కొట్టే తప్ప ఇంకోటి లేదు. ఆదోనికి మీరు ఏమి తీసుకురారు, మీ చేత కూడా కాదు. ఆదోని డెవలప్మెంట్ చేయాలంటే ఒక సాయి ప్రసాద్ రెడ్డితోనే సాధ్యము. ఆ జీవిమాలు, చందనాసు, రామరాజు ఇట్లాంటి మహాలు తెచ్చినారని చెప్తా ఉన్నారు మీ MLA. అవే చెప్పుకోవాల్సి ఉంది. అవి ఎందుకంటే వాళ్ళ సొంతంగా వచ్చి వ్యాపారాలు పెట్టుకుంటారు. మీరు తెచ్చేది ఉంటే ఇండస్ట్రీలు తీసుకురావాలి ఆదోనికి. ఇండస్ట్రియల్ హబ్ కానీ, తర్వాత పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు. ఉత్త హరికథలు చెప్పుకొని తిరుక్కుంటున్నావు. నీ మీ MLAకి చేత కాకపోతే రాజీనామా చేయమనండి. సాయి ప్రసాద్ రెడ్డి గారు ఇప్పుడు మా ఇంకా మా గవర్నమెంటే ఉంది, సాయి ప్రసాద్ రెడ్డి గారు MLAగా అనుకుంటున్నారా మీరు ఎట్లా? అయితే మా మా ద్వారానే అయితే ఎట్లుంటే రేపు రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా మీరు చే ఈరోజు ఈరోజు మీరు చేయకపోతే రెండు వేల ఇరవై తొమ్మిదిలో మా సాయి ప్రసాద్ రెడ్డి గారు ఖచ్చితంగా ఆదోని జిల్లా చేస్తారు. మరి ఈరోజు ఉన్నటువంటి మీ పార్థసారథి MLA గారు మీరు ఎందుకు అడగలేకపోతున్నారు? అయ్యా ఆదోని జిల్లా చేయాలా, మీరు జిల్లా కోసం మనం ఈ కూటమిలో ఉన్నటువంటి ఈ కాన్స ఈ పార్లమెంట్లో ఉండే ఎమ్మెల్యేలందరినీ తీసుకొని పోయి ఆడ ఎందుకు జగన్మోహన్ రెడ్డి మన చంద్రబాబు నాయుడుతో మాట్లాడడం లేదు? ఒత్తిడి తీసుకురండి, మోదీతో తీసుకురండి, మోదీతో ఒత్తిడి తీసుకురండి. సెంటర్లో పలుకుబడి ఉంది కదా మీ MLA గారికి. మరి మీ MLA గారికి ఇంక చేత కాకపోతే రాజీనామా చేయమనండి. మళ్ళీ ఎలక్షన్స్ వస్తాయి, సాయి ప్రసాద్ రెడ్డి గారు వస్తారు, మళ్ళీ ఆయన గెలిపించుకుంటాము, ఆదోని జిల్లా ఎలా రాలో చూస్తాం. మీ MLAకి చేత కాదు, ఉత్తమ మాటలు చెప్పుకొని తిరుగుతూ ఉన్నాడు, మీరు దాంట్లో వాళ్ళకి తబలా కొట్టుకుంటున్నారు. అవి విడిచిపెట్టండి తబలా చెప్పేది. మీరు ఆదోని డెవలప్ అంటే ఒక సాయి ప్రసాద్ రెడ్డే, ఎవ్వరు లేదు. ఏ కాలనీని తీసుకో, అన్ని కాలనీలు కూడా కాలనీలను కూడా సాయి ప్రసాద్ రెడ్డి గారు తెచ్చినవే, రోడ్లు కూడా తెచ్చినవి ఆయన తెచ్చినవే. మీకంటూ ఏదైనా ఉందా? మీ MLA ఆదోనికి ఏం తెచ్చినాడు? ఒక్కటి కూడా లే. ఇరవై నాలుగు గంటలు మీడియా ముందు తోలు తీస్తా తాళ్ళు తీస్తా అని కడతావు, ఇవే ఇవే మాటలు చెప్పుకొని తిరుగుతున్నాడు తప్ప ఆదోనికి అభివృద్ధికి ఏమీ ఆయన సహకరించడం లేదు. ఆయన చేత కూడా కాదు. ఆయన కుటుంబంలో ఉండేవాళ్ళు ఎవరు కూడా ఆయన సపోర్ట్ సపోర్ట్ చేయడం లే. ఈ కుటుంబంలో ఉన్నవాడు ఐదు నియోజకవర్గాల్లో ఉండేవాళ్ళు తీసుకొని పోను చంద్రబాబు నాయుడుతో కూర్చో, ఆదోని జిల్లా ఎందుకు రాదో చూస్తాం. ఒకవేళ రాలేదా మీ ఎమ్మెల్యేలు ఎవరున్నారు వాళ్ళందరూ కూడా రాజీనామా చేయించు ఈ జిల్లా కోసం. అది చేత కాదు. కేవలం సాయి ప్రసాద్ రెడ్డి గారి భజన చేసుకుంటూ, సాయి ప్రసాద్ రెడ్డి గారు MLA అనుకుంటూ ఈ ఈ భజన భజన కార్యక్రమం పెట్టినారు మీరు. అవి చేతగాక నిధులకు జనాలకు పబ్లిక్ చెప్పేకి మకం లేక, ఆ చూపించేకి మకం లేక ఇవన్నీ చౌకబారుల మాటలు మాట్లాడుతూ తిరుగుతూ ఉన్నారు. ఇవన్నీ కరెక్ట్ కాదు. ఆదోని జిల్లా కోసం నిరంతరం వైఎస్ఆర్సీపీ పార్టీ పోరాటం చేస్తుంది. జిల్లా మీకు తేకపోతే తెచ్చేది కూడా మేమే. మా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఆదోని జిల్లా చేస్తాం.
సాయిప్రసాద్ రెడ్డి గారు ఆయనకి రాజకీయ భిక్ష పెట్టినాడు. ఏకవచనంతో ఈరోజు మాట్లాడుతున్నాడు ఆయన. అయ్యా, మీరు మాట్లాడేటప్పుడు ఒకసారి అర్థం చేసుకోండి, మీరు ఎక్కడి నుండి పోయినారు, ఏం మాట్లాడుతున్నారు? గతంలోన ఈ మీ కనీస కౌన్సిలర్ను గెలిచేవాడు కాదు. సాయి ప్రసాద్ రెడ్డి సాయి ప్రసాద్ రెడ్డి గారు పెట్టిన భిక్ష వల్ల ఈరోజు మీరు మీ మీరైతేనేమి బా మీ బా మిస్సెస్ అయితేనేమి భార్య కౌన్సిలర్ అయింది. అవన్నీ మరిచి ఏకవచనంగా సాయి ప్రసాద్ రెడ్డి గారిని మాట్లాడతారు. ఆ అంటే మెడికల్ కాలేజ్ అంటాడు, ఆ అంటే హాస్పిటల్ అంటాడు. మరి తెచ్చిరి చెప్తున్నారు. మీరేం తెచ్చినారు ఆదోనికి? ఆదోనికి మీరు ఏం తెచ్చినారు? మీ MLA ఏం తెచ్చినారు? మళ్ళీ ఆదోని జిల్లాకి వైసీపీ అడ్డం అంట. అంటే మీరు ఏ భ్రమలో ఉన్నారు? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రిగా ఉన్నారనుకుంటున్నారా? లేదా సాయి ప్రసాద్ రెడ్డి గారు ఇంకా MLA గా ఉన్నారనుకుంటున్నారా? మీకు చేతనైతే మీ కుటుంబ వాళ్ళంతా కలిసిపోయి ముఖ్యమంత్రితో కూర్చొని ఆదోని జిల్లా తీసుకురండి. ఆదోని జిల్లాకి గతంలో అంత ఉద్యమం లేదు, ఇప్పుడు ఉద్యమం తీవ్ర తీవ్రతమైంది. ఆదోనిలో ఉన్నటువంటి మా వైఎస్ఆర్సీపీ పార్టీ ఆదోను ఆదోనే కాదు, ఈ నా ఐదు కాన్స్టిట్యున్సీలో ఉండే వాళ్ళు అందరూ కూడా నిన్న బహిరంగంగానే మీటింగ్లో చెప్తున్నారు. నిన్న అందరూ కూడా ఆదోని జిల్లా కావాలి, దాని ఉధృతం ఎక్కువైంది, ఇంకా మనం చేయాలి, దాన్ని దానికోసం పోరాటం చేయాలని సాయి ప్రసాద్ రెడ్డి గారు బహిరంగ, మా జిల్లా అధ్యక్షుడు గారు సాయి ప్రసాద్ రెడ్డి గారు ఇద్దరు కూడా చెప్పడం జరిగింది. ఆ జేఏసీ కమిటీలో మేమున్నామా, మీరున్నారా? మీరు మీరు ఏమంటారు? జేఏసీ కమిటీలో కానీ మమ్మల్ని పిలవడం లేదని మీరు మీరే చెప్పుకుంటున్నారు. జేఏసీ వాళ్ళు పిలిస్తే మేము చెప్పినాం, ఎప్పుడు పిలిచినా ఆదోనిలో వైఎస్ఆర్సీపీ పార్టీ రెడీగా ఉంటుంది. ఆదోనే కాదు, ఈ ఐదు కాన్స్టిట్యున్సీలో మీరు వాళ్ళ పిలు వాళ్ళ పిలుపు మేరకు మేము పోయినాం. పార్టీ వాళ్ళు వచ్చి మెమరాండం ఇచ్చినారు సాయి ప్రసాద్ రెడ్డి గారికి, మేము పని చేస్తూ ఉన్నాము. వాళ్ళు ఏ పిలిపించినా అర్ధరాత్రి పిలిచినా మేము వస్తామంటున్నాం ఆదోని కోసం. ఇవన్నీ చౌకబారి మాటలు మాట్లాడకంట, టైం వేస్ట్ చేసుకంట. ఇప్పుడు బైపాస్ రోడ్ అనేది సాయి ప్రసాద్ రెడ్డి తెచ్చిన ఘనతే, నేషనల్ హైవే కావచ్చు. అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి, తర్వాత అక్కడ ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వము రెండు స్నేహభావంతో ఉండే కాబట్టి ఆ బైపాస్ రోడ్ నిర్మాణం అయింది. ఆ నిర్మాణం కూడా సాయి ప్రసాద్ రెడ్డి తేలేదా, లేకుంటే ఏమన్నా మీరే తెచ్చినారా? ఈరోజు ఆ బైపాస్ గురించి మాకు అయిపోయిందని పదే పదే చెప్తా ఉన్నారు. ఆ రోజు ఆదోన్లో తెచ్చిన ఈరోజు ఏదైనా మెడికల్ కాలేజ్ అయితేనేమి, వంద పడకల హాస్పిటల్ అయితేనేమి, డిగ్రీ కాలేజ్ అయితేనేమి, బైపాస్ రోడ్ ఇవన్నీ కూడా సాయి ప్రసాద్ రెడ్డి చేసినాడు కాబట్టి చెప్తున్నాడు. మీరేమన్నా తెచ్చినారా? ఒకటి చెప్పండి. మీ MLA దాదాపు పద్దెనిమిది నెలలు అయింది MLA, ఆయన ఏం చేసినాడు ఆదోనికి? ఉత్త హరికథలు చెప్పుకొని తిరుగుతూ ఉన్నారు. అవి.
నా పేరు బి దేవా, వైఎస్ఆర్సీపీ ఆదోని పార్టీ పట్టణ అధ్యక్షులు.